Hi friends, welcome to Delta News. జోరు వర్షంలోనూ పంచాయతీరాజ్ సిబ్బంది సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించారు. సెప్టెంబర్ 1వ తేదీ ఆదివారం కావడంతో ప్రభుత్వం ఒకరోజు ముందుగానే భద్రతా పెన్షన్లు పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించింది. ఈ నేపథ్యంలో కొల్లిపర మండల ఎంపీడీఓ వి విజయలక్ష్మి ఆధ్వర్యంలో సూపరింటెండెంట్ చంద్రమోహన్, ఈఓపిఆర్డి పూర్ణశంకర్రావులు తమ సిబ్బందితో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. అన్ని గ్రామాల్లోనూ పంచాయతీ కార్యదర్శులు తమ కార్యాలయానికి చేరుకుని క్రింది స్థాయి ఉద్యోగులతో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం సక్రమంగా జరిగేలా చర్యలు చేపడుతున్నారు.